Audio Jungle.
తెలుసు, శ్రీధర్ స్టేట్ సెక్రటరీ, శ్రీనివాసులు నాయుడు దొరవారిసత్రం మండల ప్రెసిడెంటు, శంకరయ్య సూళ్లూరుపేట రూరల్ మండల ప్రెసిడెంటు, ఆకుతోట రమేష్ గారు పట్టణ అధ్యక్షుడు, మరి అదేవిధంగా ఎస్కే రఫీ గారు మున్సిపల్ వైస్ చైర్మన్. మరి రాష్ట్ర అబ్బాయి నియోజకవర్గం అబ్బాయి నిలవలేకుంటున్నారు. 1.5 నెలగాల వాళ్ళ ఉద్యోగాలు పోయి ఈ రాష్ట్ర ప్రజలు అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు చీకొట్టారు. అసలు మీకు పరిపాలనే తెలియదు, మీరు రాష్ట్రాన్ని పరిపాలించేదానికి కానీ అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా అనర్హతగా ఉండదని చెప్పని చీకొట్టినా కానీ వీళ్ళు 1.5 నెల కూడా అధికారం లేకుండా ఉండలేక ఆయన పోయి ఢిల్లీలో ధర్నా చేస్తాడు. ఏమైపోయిందా? 1.5 నెలల్లో దౌర్జన్యాలు పెరిగాయంటాడు, దుర్మార్గాలు పెరిగాయంటాడు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంటారు. ఢిల్లీలో పోయి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేశాడు ఆయన. ఈయన చూస్తే 2 రోజుల ముందు నిన్న మొన్న వచ్చి ప్రెస్ మీట్ సుదీర్ఘంగా చెప్పినా అంట. అంత అవసరం ఏంది? ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు 3 సంవత్సరాల వరకు తెలుగుదేశం వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఏది కూడా మాట్లాడలే. నువ్వు ఎన్ని అవకాశాలు ఇచ్చినా దుర్మార్గాలు చేస్తున్నా లేదంటే దోపిడీ చేస్తున్నా సరే ప్రజలు చూస్తూ ఉండారని చెప్పని గమనున్నాం మేము. ప్రజలకి దగ్గర పోయి మేము భవిష్యత్తులో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రి అయితే మీరు ఆశీర్వదిస్తే మేము ఈ పథకాలు అమలు చేస్తామని చెప్పి చెప్పాము. కానీ వీళ్ళ జోలికే మేము పోలా. మరి ఈరోజు చాలా దుర్మార్గంగా ఉంది. ఆయన 1.5 గంట మాజీ శాసనసభ్యులు గారు మరి చంద్రబాబు నాయుడు గారిని గురించి, లోకేష్ బాబు గారిని గురించి మాట్లాడే అర్హత లేదు అతనికి. నువ్వేం చేసావో నియోజకవర్గంలో ఒక్కసారి వెనక తిరిగి చూసుకో. మరి ఎందుకు ఈ విధంగా ప్రజలు నిన్ను తిరస్కరించుకోరో ఒకసారి ఆలోచించుకో. చంద్రబాబు నాయుడు గారిని బస్టాండ్లో అమ్మనా బూతులు తిట్టిన విషయం మీకు ప్రెస్ వాళ్ళకి అంతా తెలుసు. ఎంత దుర్మార్గంగా అలాంటి బూతులు మేము చదువుకున్నవాడు ఎవరు మాట్లాడు, అయినా మాట్లాడినాడు ఆయన. అయినా మేము ఆ రోజు ఏదో మాట్లాడినాడులే ఆవేశపరుడు కాబట్టి అని చెప్పి. మరి ఈరోజు లోకేష్ బాబు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లుతుంటే మేము చూస్తూ ఊరుకోలేము.
అక్రమంగా అన్యాయంగా ప్రవర్తించే అధికారులు, ఒక సైడ్గా మరి వ్యవహరించే అధికారుల కోసం వీళ్ళు ప్రభుత్వ జీతం తీసుకుంటా ఉండి వైసీపీ కొమ్ము కాస్తున్నారు, వైసీపీకి అడుగు అడుగు ముడుగులు ఎత్తున్నారు. ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఒక డిఎస్పీలో, ఒక సిఐ ర్యాంకులో ఉండి ఒక ప్రభుత్వానికి బానిసలుగా పనిచేస్తున్నారు అని చెప్పని ఉద్దేశంతో రెడ్ బుక్లో పేర్లు నమోదు చేస్తున్నాం అని చెప్పని తెలియజేసాడే కానీ అది రాజ్యాంగం కాదు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగం మరి నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఒక్క నిమిషం కూడా అమలుపరచరా జగన్మోహన్ రెడ్డి గారు. రాజారెడ్డి గారు రాజ్యాంగం అమలుపరిచాడు. ఎక్కడ పట్టినా దుర్మార్గాలు, ఎక్కడ పట్టినా దౌర్జన్యాలు, ఎక్కడ పట్టినా దోపిడీ. మరి ఈరోజు ఒక సుభిక్షమైన పరిపాలన కొనసాగుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఒక సంక్షేమమైన పరిపాలన కొనసాగుతూ ఉంది, ఒక అభివృద్ధి పాలకుల పరిపాలన కొనసాగుతూ ఉంది, ఒక శాంతియుత వాతావరణంలో పరిపాలన కొనసాగుతూ ఉంది. మరి అలాంటి పరిపాలన కొనసాగించే చంద్రబాబు నాయుడు గారిని, మరి లోకేష్ బాబు గారిని విమర్శించడం విడ్డూరంగా ఉంది. ఆకాశం మీద ఉమ్మేస్తే ఏ విధంగా మన నెత్తిన పడుతుందో వాళ్ళు చేసే విమర్శ వల్ల మరి ఇక హామీలు అమలుపరిచే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మాట తప్పుడు. గతంలో 2014 నుంచి 2019 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో రాష్ట్ర రైతాంగం అతివృష్టితో అనావృష్టితో నానా ఇబ్బందులు పడుతూ ఉండరు. కాబట్టి వాళ్ళకి రుణమాఫీ ఎంతవరకు కల్పించగలమని చెప్పని ఒక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 16,000 కోట్ల లోటు బడ్జెట్తో మనకి ఇచ్చున్నారు. మన రాష్ట్రం ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతుంది, మీరు ఎంతకంటే ఎక్కువ మరి రుణమాఫీ ఇచ్చేదానికి లేదని చెప్పని ఆ కమిటీ సిఫారసు చేస్తే దాన్ని పక్కన పెట్టి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత నాకుంది. ఈ రాష్ట్ర రైతాంగానికి 1,50,000 రూపాయలు రుణమాఫీ ఇస్తానని చెప్పని గంటా పదంగా చెప్పి మరి సుమారు 1,00,000 రూపాయలు అందరి ఖాతాల్లో, రైతుల ఖాతాల్లో వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కి ఇంకా అమలుపరచలేదు, ఇంకా డిఎస్సి కండక్ట్ చేయలేదంటే నువ్వు కూడా చదువుకున్నవాడివే, దానికి ఒక ఎగ్జామినేషన్ పెట్టాలా, దానికి ఎగ్జామినేషన్కి ఏమేమి దాన్ని సిలబస్ తయారు చేయాలని చెప్పని అధికారులు వాటిని రూపొందించాలా, ఎప్పుడు ఇంటర్వ్యూలు కండక్ట్ చేయాలని చెప్పి నేను చూడాలా, దీనికి టైం పడుతుంది కానీ తొందరపడితే ఎట్ట సోదరా అని చెప్పని కూడా ఆయన సూపర్ 6 పేరిట ఇచ్చిన హామీలని, అది మెగా డిఎస్సి కానీ, లేదా మహిళలకు ఇచ్చిన అమ్మఒడి కానీ, మరి ఆ తల్లికి వందనం కానీ, మరి అదేవిధంగా మరి ఆ ఉచిత బస్సు కానీ, గ్యాస్ విషయం కానీ, దేంట్లో కూడా వెనక దగ్గడు అమలు చేసి చూపిస్తామని చెప్పని కూడా మరి ఈ వైసీపీ నాయకులు కూడా తెలియజేస్తూ.